భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి సన్నిధిలో ఘోర అపచారము. స్వామివారి శేషవస్త్రాల మాటున గత కొంతకాలంగా కొనసాగుతున్న అన్యమత ప్రచారం. ఓ భక్తుడి ఫిర్యాదుతో వెలుగుచూసిన అన్యమత ప్రచార బాగోతం. ఆలయ ప్రాంగణంలోని స్వామివారి శేష వస్త్రాల విక్రయశాలలో క్రైస్తవమత ప్రచారంతో కూడిన కవర్లలో విక్రయాలు జరుగుతున్నాయి. స్వామివారి శేషవస్త్రాలు కొనుగోలు చేసిన గుంటూరుకు చెందిన భక్తుడి ఫిర్యాదుతో వెలుగు చూసిన అన్యమత ప్రచారం. శేషవస్త్రాల విక్రయశాలలో పట్టువస్త్రాలు కొనుగోలు చేసిన భక్తుడికి Jesus Christ is Lord of all అని ముద్రించి ఉన్న కవర్లో వస్త్రాలను అందచేశారు. కవర్ పై అన్యమత ప్రచారాన్ని గుర్తించిన గుంటూరుకు చెందిన జనార్దన్ అనే భక్తుడు ఆగ్రహంతో ఆలయాధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. ఆలయంలో అన్యమత ప్రచారంపై ఫిర్యాదు అందినా కూడా ఇప్పటివరకు నోరు మెదపని ఆలయాధికారులు. వివాదం చిలికిచిలికి గాలివానగా మారుతుండడంతో ఆలయాధికారులు గోప్యంగా విచారణ సాగిస్తున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా భద్రాచలం దేవాలయంలో అంతర్గత అభిప్రాయ భేదాలను గుర్తించిన ఇతర మతస్థులు దేవాలయంలో అన్యమత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సంఘటనలో ఆలయ సిబ్బంది హస్తం ఉండి ఉంటుంది అని పవిత్ర దేవాలయంలో బాహాటంగా అన్యమత ప్రచార కవర్లో పట్టువస్త్రాలు అందిస్తున్నా అధికారులు గుర్తించకపోవడం దురదృష్టకరం. ఇది అధికారుల నిఘా వ్యవస్థ వైఫల్యం. ఈ ఘటనకు కారకులను వెంటనే సస్పెండ్ చేయాలి. విక్రయశాల నిర్వాహకులు, కవర్లు అందించిన షాప్ యజమానిని, అతనికి సహకరించిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి అని హైందవ సంఘాలు, భక్తులు డిమాండ్ చేస్తున్నారు.